హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Mulakaya టమాటా పాలు పోసి ఎలా vandalo చూపిస్తా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఒక నాలుగు ఐదు తీసుకొని నేను మూడు ములక్కాయలు తీసుకున్నాను, చిన్న సైజు. వాటిలోకి అల్లం వెల్లుల్లిపాయలు టమాటాలు కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. వాటిలో ఒక నాలుగు టమాటాలు తీసుకొని కోసి పక్కన పెట్టుకోండి పోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డాక్ పెట్టి తాలింపులు వేసేసుకొని రెండు ఎండుమిరగాయలు గిల్లేసుకొని తాలింపులు వేసుకోవాలి. రెండు గిన్నెలు నూనె పోసుకొని ఆ నూనె కాగిన తర్వాత మనం ఎండుమిరగాయలు వేసుకోవాలి. రెండు ఎండుమిరగాయలు, ఆవాలు, సాయిపప్పు, తాలింపులు అన్నీ వేసేసుకొని జీలకర్ర వేసేసుకొని అన్నీ కలిపిన తాలింపులు వేసేసి అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. దోరగా వేగితే కూర రుచిగా ఉంటుంది మనకు. అలా అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసుకుందాం. వీటిలో కొద్దిగా నాలుగైదు ఉల్లిపాయలు కోసేసుకుంటే మన కూర గుజ్జు గుజ్జుగా బాగుంటుంది, గ్రేవీ వచ్చి. ఈ ములక్కాయ కూరలో ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని బాగా తిప్పుకొని మగ్గబెట్టాలి కాసేపు. ఉల్లిపాయ అనేది మగ్గిద్ది. మళ్ళీ గంటితో కాసేపు అటు ఇటు తిప్పేసి బాగా తిప్పుతూ ఉంటే మనం అలా తిప్పే కొద్దికి అవి మగ్గిపోతూ ఉంటాయి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ రావాలి.
ఇప్పుడు టమాటాలు కోసుకొని అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. సారీ, అల్లం వెల్లుల్లిపాయ సంగతి మర్చిపోయాను. అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకోండి. చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేపుతూ ఉండాలి. రెండు ఒకేసారి మగ్గిపోతాయి. మన నూనెలో వేగిపోయి ఆ పచ్చివాసన అనేది పోయిద్ది ఫ్రెండ్స్. చూడండి, అదంతా బాగా ఎగిరిపోవాలి. ఇప్పుడు టమాటాలు నాలుగు పక్కన కోసి పెట్టుకున్నాను కదా, ఆ పచ్చివాసన పోయిన తర్వాత అవి పక్కన కోసుకుని పెట్టుకోవాలి. ములక్కాయలు వేసేసుకుందాం. ములక్కాయ అనేది ఉల్లిపాయలో మగ్గితే రుచి వస్తుంది. ఈ ములక్కాయ బాగా మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఆ ఆవిరికి మనకి ములక్కాయ అనేది మగ్గిద్ది. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోండి. ములక్కాయ ఉప్పుకి మగ్గిపోద్ది. కాస్త అటు ఇటు తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే పూర్తిగా మనకి ఆ ములక్కాయ అనేది బాగా ఉడికిపోయి మగ్గిపోద్ది తొందరగా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకొని చూసారా, ఉల్లి మన ఊరికే మగ్గిపోయింది ములక్కాయ. ఇప్పుడు బాగా అలా మగ్గింది కదా, ఇప్పుడు టమాటా వేసేసుకొని అది కూడా మగ్గనియ్యాలి బాగా. ఆ నీరుకే మనకు ములక్కాయ ఈ టమాటాలు ఊరికే తొందరగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుంటే మొత్తం టమాటా అంటూ కనపడకోకుండా మగ్గిపోద్ది ఫ్రెండ్స్ ములక్కాయలతో పాటు. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, టమాటా అనేది మగ్గిపోయింది. వాటితో పాటు ములక్కాయ కూడా బాగా నీరు పట్టి ఊరికే మగ్గిపోయినాయి రెండు కలిపి. ఇప్పుడు మనం ఉప్పు కారం, ఉప్పు ఇందాక వేసుకున్నాం కాబట్టి కారం పసుపు అన్నీ వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోండి. ములక్కాయ కూర కొద్దిగా కారం ఎక్కువే ఉండాలి, పాలు పోస్తున్నాం కాబట్టి.
రెండు స్పూన్లున్నర వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోండి. ఒక స్పూను స్పూనున్నర మీ స్పైసీని బట్టి వేసుకోండి. కాస్త ఉప్పు చాలలేదని ఉప్పు కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఉప్పు కారం వేసాం కాబట్టి మసాలా ఉంటే గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి. స్పూను స్పూనున్నర వేసేసుకొని రెండు కలిపేసి ఇప్పుడు మొత్తం కలిపేసి మనం ముక్కలు చెదరకోకుండా ఉల్లిపాయ సారీ ములక్కాయ అనేది చెదరకోకుండా మనం గరిటతో నిదానంగా తిప్పుకోవాలి. అలా తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా తిప్పుతూనే ఉన్న తర్వాత చిన్న మన గ్లాస్తో వాటర్ పోసేసుకోవాలి వెంటనే. అది ఉడుకుతూ ఉంటుంది. మనం వాటర్ పోసేసుకొని ఒక గ్లాసు మన గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ ఎక్కువే పోసుకోండి. అది బాగా ఉడికిన తర్వాత ఏం చేయాలో చూపిస్తా ఫ్రెండ్. గ్లాస్ పోసుకోండి, సరిపోద్ది ఎసరు. ములక్కాయ వాటర్లో ఒకసారి ఉడికితే మనకి కూర ఎలా వండాలో లాస్ట్లో చూపిస్తాను, పాలు ఎలా పోయాలనేది. ఇది కాస్త వాటర్లో ఉడకాలి ములక్కాయ. ఉడికిన తర్వాత అది దగ్గర పడిన తర్వాత అప్పుడు చూపిస్తా ఫ్రెండ్. ఇలా ఉడకాలి, దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తాను. వాటర్ పెట్టి పోసేసి మూత పెట్టేసుకుందాం. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. మన గ్రేవీ గుజ్జు గుజ్జుగా వచ్చేసిద్ది చూసారా. అది అలా ఉడుకుతూ ఉండంగా ఇంక దగ్గరకు వస్తుంది చూసారా. అలా చిక్కబడిన తర్వాత మనం ఒక చూసారా చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పా సారీ పాలు పోస్తున్నాను. పావు సేరు పాలు పోసుకోండి. నేను గ్లాస్తో కొలిసి రెండు గ్లాసులు పోస్తున్నాను, చాలు. ఒక గ్లాస్ పాలు పోసుకుంటే సరిపోద్ది. కూరకి బాగా రుచి వస్తుంది ఫ్రెండ్స్. పాలు పోసి వండుకోండి మీరు కూడా ఒకసారి. ఇప్పుడు పాలు పోసి అలా అలా తిప్పేసి మనం పది నిమిషాల దాకా ఇప్పుడు బాగా ఉడకనిద్దాం. పది నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత గ్రేవీ అనేది దగ్గరికి వస్తుంది గుజ్జు గుజ్జుగా. అప్పుడు చూపిస్తా ఫ్రెండ్. మూత పెట్టేసుకుందాం. కారం చాలపోతే ఉప్పు చాలపోతే వేసేసుకోండి. మొత్తం గ్రేవీ అంతా బాగా గుజ్జు పాలు పోసాం కదా, అదంతా ముక్కలకు పట్టి మనకి కూర రుచి వస్తుంది. చూసారా, ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా చిక్కబడుతుంది. చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కూర అడుగంటుతుందేమోనని చూసుకుంటా మధ్య మధ్యలో కూర తిప్పుకుంటూ ఉండాలి. చూసారా దగ్గరకు వస్తుంది. ఇప్పుడే నూనె అనేది తేలుతుంది. ఇంకా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పట్టిద్ది అదంతా గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేదాకా. గరం మసాలా ఉంటే వేసేసుకోండి.
మనం దించుతాం అనగా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వేసుకోండి. ఒక స్పూను వేసుకున్నా పర్వాలేదు, ఎంత వేసుకుంటే అంత గరం మసాలా మనకి ఈ Mulakaya కూరకి బాగా రుచి వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇంతే. మీరు గుజ్జుగా కావాలనుకుంటే అలా చేసేసుకొని దించేసుకోండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ ఈ ఈ Mulakaya కూర ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. ఉంటా ఫ్రెండ్స్.